ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనము ఈ 27వ రోజున శివ మహాపురాణంలో ఏ ఏ రోజున ఏ ఏ దినములలో ఏ విధంగా ఆరాధన చేసి మనందరం సుఖ సౌఖ్యములతో ఉంటామో అది తెలియజేస్తున్నాం. ఈ రోజున మనం ఏ ఏ నిత్య పూజల విధానములు వాటి యొక్క ఫలితముల గురించి తెలుసుకుంటున్నాం. అలాగే దేవతలకు నిత్య పూజలు, విశేష పూజలు, స్నాన దాన జపహోమాదులు చేయాలి అని చెప్తూ రవివారం అనగా ఆదివారం మొదలుగా విశేషమైనటువంటి తిథులు నక్షత్రములు కలిసి వచ్చినప్పుడు వివిధమైనటువంటి దేవతలకు చేసేటువంటి పూజలందు సర్వజ్ఞుడు జగదీశ్వరుడు భగవంతుడైనటువంటి శివుడే ఆయా రూపములలో పూజలను అందుకుంటాడు అని ఈ శివ మహాపురాణంలో తెలియజేస్తున్నారు. సకల ప్రజలకి కూడా ఆరోగ్యాది ఫలములను కూడా ప్రసాదిస్తారు అని చెప్తున్నారు. దేశకాల పాత్రతలను, ద్రవ్యమును, శ్రద్ధయును లోకానికి అనుగుణంగా తారతమ్యముల యొక్క క్రమమును దృష్టి యందు ఉంచుకొని మహాదేవుణ్ణి ఆరాధన చేసేటువంటి వారికి ఆ పరమేశ్వరుడు, ఆ స్వామి ఆరోగ్యాది ఫలములను తప్పకుండా ఇస్తాడు అని ఈ శివ మహాపురాణం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. శుభకర్మలు, మంగళప్రదములైనటువంటి కర్మల యొక్క ఆరంభమున, అశుభకర్మముల యొక్క అంతమున, అట్లే జన్మ నక్షత్రం వచ్చినప్పుడు గృహస్థుడు తన ఇంటిలో ఆరోగ్యాదుల యొక్క సమృద్ధి కొరకు సూర్యాది గ్రహములను కూడా పూజించాలి. అలాగే దేవతలకు చేసేటువంటి యజనం సకల అభీష్ట వస్తువులు కూడా ప్రసాదిస్తాయని దీనివలన సిద్ధమవుతోంది, తెలుస్తోంది. బ్రాహ్మణులు దేవయజ్ఞ కర్మ వైదిక మంత్రంతో చేయించుకోవాలి. అంటే బ్రాహ్మణులు ఒకలేం కాదు, ఎవరు చేసినా విధి విధానంగా విధంగా చేసుకోవాలి. మరి మిగతా వారికి అనుగుణంగా శాస్త్రం చెప్పబడింది. మిగతా వారందరూ కూడా దేవయజ్ఞము భక్తి ప్రధానంగా వారు జరిపించుకుండాలి. బ్రాహ్మణులను, ఉత్తమలైనటువంటి బ్రాహ్మణులను వారు నియమించుకొని వారి ద్వారా వారిని గురువుగా భావించి వారు ఆచరించాలి అని అంతరార్థం చెబుతున్నాడు మహేశ్వరుడు మనకి. అందరికీ అర్హత ఉన్నది, అందుకనే అర్హత లేని వారు అంటూ ఎవరూ లేరు. అర్హత ఉన్నవారు వారు తప్పకుండా వేద మంత్రములతో ఆచరించాలి. మిగతా వారు ఆచరణకు వారు ఆచరించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వారు బ్రాహ్మణులను లేదా గురువులను, వేదాధ్యయన తత్పరులను వారిని ఎంచుకుని ఇంతకు ముందుగా చెప్పినటువంటి విధంగా వారికి ద్రవ్యమును దానముల చేత వారిని సంతృప్తిపరుచుకుని ఆ ఫలితాన్ని పొందాలి అనేటువంటి మహేశ్వరుడు మనకి తెలియజేస్తున్నారు. అలాగే వారందరూ కూడా, మానవాళి అందరూ కూడా శుభఫలితములు కోరేటువంటి వారు, మంగళప్రదమైనటువంటి ఫలితాలను కోరేటువంటి వారు, ఎప్పుడు కూడా ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యముతో ఉండాలని కోరుకునేటువంటి వారు 7 రోజులు తమ యొక్క శక్తి కొలది ఎప్పుడు కూడా దేవయజనం చేయాలి. నిర్ధనుడైనటువంటి వాడు వ్రతములను ఆచరించాలి అని తపస్సు ద్వారా చెబుతూ ఇప్పుడు చెబుతున్నారు. తపస్సు ద్వారా ధనికుడు ధనము ద్వారా దేవతలను ఆరాధించాలి అని చెప్పారు. నిర్ధనుడైనటువంటి వాడు తపస్సు ద్వారా ఆచరించాలి. మరి ఎందుకు అంటే వాడి దగ్గర ధనం లేదు కాబట్టి ఆ వ్రతాల యొక్క కష్టాన్ని సహిస్తూ వారు తపస్సు ద్వారా వారి యొక్క కష్టాన్ని పోగొట్టుకోవాలి అని చెబుతున్నారు. మరి ధనం ఉన్నటువంటి వాడు ఎలా చేసుకోవాలి? వారి యొక్క ధనాన్ని వెచ్చించి వారు ధనం తేడా సరైనటువంటి వాడు గురువుగా నియమించుకుని వారు దానముల ద్వారా వారు దేవతల్ని ధనాన్ని వెచ్చించి ఆ ధనం ద్వారా వారు దేవతల్ని ఆరాధించాలి అని మహేశ్వరుడు మనకు చెప్పాడు. ఎంతటి వెసులుబాటు చెప్పాడు చూడండి. ధనము లేనటువంటి వాడు తపస్సు ద్వారా చేసుకోవచ్చు అని చెప్పారు. ధనము కలిగినటువంటి వాడు ఆ ధనాన్ని లోభత్వం లేకుండా, అంటే దాని యందు మోహం లేకుండా ధనాన్ని వెచ్చించి తద్వారా ఆ దేవతని ఆరాధించి కామ్యములను నెరవేర్చించుకోవాలి, వారు కలిగినటువంటి దుష్కృతులను తొలగించుకోవాలి అని చక్కగా మహేశ్వరుడు మనకి శివ మహాపురాణం ద్వారా తెలియజేశారు. అలాగే ధనికుడైనటువంటి వాడు మాటి మాటికి కూడా నిరంతరం ఎప్పుడు కూడా శ్రద్ధతో ఈ విధములైనటువంటి ధర్మమును ఆచరిస్తూనే ఉండాలి. నిర్ధనుడు తపస్సు ద్వారా, ధనము కలిగినటువంటి వాడు ఈ యొక్క ధనమును వెచ్చించి ఒక్క పర్యాయం అని కాదు, మాటి మాటికి కూడా శ్రద్ధ భక్తులతోటి తన యొక్క ధర్మాన్ని ఈ విధంగా ఆచరించాలి. తత్ఫలితంగా ఆ వ్యక్తి ఆ కుటుంబములు కూడా పదే పదే పుణ్యలోకముల యందు వివిధములైనటువంటి ఫలములను అనుభవించి మరలా ఈ భూమి మీద ఉత్తమమైనటువంటి జన్మగా జన్మిస్తారు అని చెబుతున్నారు. ధనవంతుడు ఎల్లప్పుడూ కూడా భోగసిద్ధి కొరకు మార్గములందు చెట్లను నాటి, అంటే నీడ కొరకు చెట్లను నాటడం కూడా పుణ్యమే. అవి ప్రజలకు నీడని సమకూర్చాలి. ఆ చెట్ల వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి. అందుకని ధనము కలిగినటువంటి వాడు, అర్హత ఉన్నటువంటి వాడు ధనమును వ్యయం చేసి చెట్లను నాటినట్లయితే వారికి భోగం కలుగుతుంది అని చెప్తున్నారు. జలాశయములను, బావులు, చెరువులు, నీటి సదుపాయములు. ఇప్పుడు పూర్వకాలంలో ఉండేటువంటి బావులు, చెరువులు ఇప్పుడు ఉండకపోవచ్చు, కానీ నీటి సదుపాయములు కలిగేటువంటి విధానములు చాలా ఉంటాయి. ఇవాళ ఆధునికంగా శాస్త్రం పెరిగింది కాబట్టి మనం ఆ విధానంలో కొన్ని కొన్ని నీరు లేనటువంటి ప్రాంతములలో ఆ ఊర్లకి మనం ఆ గ్రామాలకు కావచ్చు, ఎక్కడైనా ఎటువంటి ప్రాంతములైనా ప్రజలకి దాహార్తిని తీర్చేటువంటి విధానం మనం కనుక తీర్చగలిగినట్లయితే అది చక్కటి మహాపుణ్యాన్ని ఇస్తుంది. అలాంటి మంచి పనులు చేసినట్లయితే వారికి అనేకమైన భోగములు కలుగుతాయి. వారు వారి తరములు, రాబోయే తరములు కూడా వారి యొక్క ఈ చేసినటువంటి మంచి పనుల వల్ల వారికి అన్నీ సమకూరుతాయి అని చెప్పేసి ఈ శివ మహాపురాణం చెబుతోంది. అన్నార్తులకు అన్నం పెట్టడం, దాహార్తులకు అనే నీళ్లు లేని చోట జలాశయాల్ని ఇవ్వడం, తవ్వించడం కానీ, బావుల చెరువుల ద్వారా కానీ, లేదా తత్ సమానమైనటువంటి మనం అటువంటి మంచి పనులు చేయడం వల్ల, సదుపాయములు అందజేయడం వల్ల మనకు వేసవి కాలములలో మంచినీళ్లు మనం ఇలాగా కొన్ని క్యాంపుల్లాగా చేస్తూ ఉంటారు చాలామంది. అలాంటి సదుపాయములు చేయడం ద్వారా కూడా ఆ నీటి యొక్క దానం వల్ల, అన్నదానముల వల్ల మంచి ఫలితాలు పొందుతారని ఈ శివ మహాపురాణం మనకి తప్పకుండా ఒక విధానాన్ని ఆచరించగలిగినటువంటి విధానాన్ని సూచన చేస్తుంది.
వేద శాస్త్రములను ప్రతిష్ఠించడం కొరకు యథాశక్తిగా పాఠశాలను నిర్మించాలి. అంటే వేద పాఠశాల ఎక్కడైనా ఉంటే మనకు తోచినటువంటి ధన సహాయం చేసి అది నడిచేటువంటి విధంగా మనం ధనాన్ని ఖర్చు పెట్టాలి. ఒక వేద పాఠశాలనే కాదు, ఎక్కడైనా పాఠశాల మనం కనుక నిర్మించినట్లయితే ఆ పాఠశాలకు తగినటువంటి రీతిలో మనం దానం చేసినట్లయితే అది విద్యాదానం అవుతుంది అని చెబుతున్నాడు మహేశ్వరుడు. ఇంకా కూడా ఇతర పద్ధతుల ద్వారా కూడా ధర్మాన్ని సంపాదించాలి. ధర్మమును సంపాదించేటువంటి మార్గాలు చెప్పాడు మహేశ్వరుడు మనకి. ధనం ఉంటే సరిపోదు, ఆ ధనమును ఆర్జించినటువంటి న్యాయార్జన చేసినటువంటి ధనాన్ని ఈ యొక్క రీతిలో ఖర్చు పెట్టి దాని పుణ్య బలాన్ని, ఆ ఆర్జన యొక్క పుణ్య బలాన్ని పెంపొందించుకోవాలని, అది ధర్మాన్ని సంపాదించే పద్ధతి అని మహేశ్వరుడు తెలియజేస్తున్నారు ఈ మహేశ్వర మహాపురాణంలో. ధనవంతులు ఈ కార్యం ఎప్పుడు కూడా యథారీతిగా కొనసాగిస్తూనే ఉండాలి అని చెప్పాడు. సమయ అనుకూలంగా పుణ్యకర్మల యొక్క పరిపక్వము చేత అంతఃకరణ పరిశుద్ధమవుతుంది. వారి యొక్క ఎవరైతే ఈ పుణ్యకర్మలను నిస్వార్థమైనటువంటి బుద్ధితో నిష్కపటంగా ఎవరైతే ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా ఆశించకుండా చేస్తూ ఉంటారో ఆ పుణ్యకర్మల యొక్క పరిపక్వం చేత వారి యొక్క అంతఃకరణము అంటే మనస్సంతా కూడా పరిశుద్ధమవుతుంది అని చెబుతున్నారు. దానివల్ల వారికి మహా జ్ఞానం సిద్ధిస్తుంది. అంచేత ఓ ద్విజులారా, ఎవరైతే ఈ పూర్వ అధ్యాయం మనం చెప్పుకున్నామో 25, 26, 27 అధ్యాయాల్లో చక్కటి విషయాలు మనం తెలియజేశారు ఈ శివ మహాపురాణంలో. ఇటువంటి మహా మంచి పుణ్యకరమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఈ అధ్యాయంలో తెలియబడినటువంటి ఇంతకు ముందు అధ్యాయములలో మనకి తెలిపినటువంటి ఈ శివ మహాపురాణం ద్వారా పుణ్య కార్యాచరణ, న్యాయ సముపార్జన, ధర్మ ఆచరణ, ధర్మనిష్ట, సత్యనిష్ట వాటి యొక్క అంశాలను మనం ఎవరైతే మనకి వినటువంటి వారికి ఇది శ్రవణ మననం చదివినటువంటి వారికి, ధ్యానించినటువంటి వారికి ఇవన్నీ కూడా తగినటువంటి ఏర్పాట్లు ఎవరైతే చేస్తారో ఈ పై విధానంగా శివుడు మనకి తెలిపిన విధంగా వారికి దేవయజ్ఞములు చేసినటువంటి ఫలం ప్రాప్తిస్తుంది అని మహేశ్వరుడు మనకు తెలియజేస్తున్నాడు. తెలియజేస్తూ ఈ రోజున ఇంటి మహత్కరమైనటువంటి మనం ఆర్జించడమే కాదు, ఆ ఆర్జనని ఏ విధంగా దానం చేయాలి, తద్వారా ఎటువంటి ఫలితాన్ని పొందుతాడు మనిషి అని చెప్పి కూడా ఎంత చక్కని విధానాన్ని చెప్పారు మనకి అని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.